నమస్కారం, టుడే VGR న్యూస్కి స్వాగతం. భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని పాత ఎంఆర్ఓ కార్యాలయ సెంటర్లో మాజీ వెంకటగిరి నియోజకవర్గ కన్వీనర్ టీటీ మణి, మాజీ జిల్లా ఉపాధ్యక్షుడు మోడిబోయిన శ్రావణ్ కుమార్ యాదవ్ ఆధ్వర్యంలో ఘనంగా భారతీయ జనతా పార్టీ జెండా ఎగరవేసి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా టీటీ మణి, శ్రావణ్ కుమార్లు మాట్లాడుతూ పార్లమెంట్లో మొదటిసారిగా రెండు స్థానాలకు కైవసం చేసుకుని ఆనాటిగా పుంజుకుంటూ ఎల్కే అద్వానీ, అటల్ బిహారీ వాజ్పేయి నేతృత్వంలో దేశమంతటా అనేక అభివృద్ధి పనులకు పునాదులు వేసి నేటికి 11 సంవత్సరాలు భారతదేశ ప్రధానమంత్రిగా దేశ అభివృద్ధికి పురోగతి బాటలు వేస్తూ పరిపాలిస్తున్న పార్టీ ఏదైనా ఉంది అంటే అది ఒక భారతీయ జనతా పార్టీ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అటల్ బిహారీ వాజ్పేయి గారి నాయకత్వంలో 102 స్థానాలను సంపాదించి ఎన్డీఏ ఏర్పడి 1999 నుండి 2004 వరకు అటల్ బిహారీ వాజ్పేయి గారు, ఎల్కే అద్వానీ గారి నాయకత్వం పరిపాలన జరిగింది. 2014 2004 వరకు మనం ప్రతిపక్షాల్సిన పరిస్థితి ఏర్పడింది. 2014లో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో 280 స్థానాలను సంపాదించి ఒకే ఏకైక పార్టీగా సంపాదించి సంబంధం అధికారాన్ని సాధించినటువంటి మహా నాయకుడు నరేంద్ర మోడీ గారు. అప్పటి నుండి కూడా కంటిన్యూగా అధికారంలో కొనసాగుతున్నాం. ఇటువంటి పార్టీల్లో మనం అందరం కొనసాగటం చాలా గర్వకారణం. ఈరోజు జెండా ఆవిష్కరణ చేసుకోవడం ఆనందదాయకం. ఆనాటి నుండి అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో 2 స్థానాలే మనం జనతా పార్టీ గెలవగలిగింది. 1999 అటల్ బిహారీ వాజ్పేయి గారి నాయకత్వంలో 102 స్థానాలను సంపాదించి ఎన్డీఏ ఏర్పడి 1999 నుండి 2004 వరకు అటల్ బిహారీ వాజ్పేయి గారు, ఎల్కే అద్వానీ గారి నాయకత్వం పరిపాలన జరిగింది. 2014 2004 వరకు మనం ప్రతిపక్షాల్సిన పరిస్థితి ఏర్పడింది. 2014లో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో 280 స్థానాలను సంపాదించి ఒకే ఏకైక పార్టీగా సంపాదించి సంబంధం అధికారాన్ని సాధించినటువంటి మహా నాయకుడు నరేంద్ర మోడీ గారు. అప్పటి నుండి కూడా కంటిన్యూగా అధికారంలో కొనసాగుతున్నాం. ఇటువంటి పార్టీల్లో మనం అందరం కొనసాగటం చాలా గర్వకారణం. ఈరోజు జెండా ఆవిష్కరణ చేసుకోవడం ఆనందదాయకం.
భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
జిందాబాద్ భారతీయ జనతా పార్టీ, జిందాబాద్ భారతీయ జనతా పార్టీ, జిందాబాద్ భారతీయ జనతా పార్టీ.
జిందాబాద్. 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 భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినం పురస్కరించుకొని ఈ పొద్దు ఇక్కడ జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ యొక్క ప్రస్తావన ఎక్కడ మొదలైందంటే 1951లో భారతీయ జనసంఘ గాను, 1977లో జనతా పార్టీ గాను, 80లో భారతీయ జనతా పార్టీ గాను ఆవిర్భవించి రెండు పార్లమెంట్ సీట్లతో మొదలైనటువంటి భారతీయ జనతా పార్టీ నేడు భారతదేశంలో 80% రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ రూలింగ్లో ఉంది. ఈరోజు 10% కూటమి ప్రభుత్వాలు ఉన్నాయి. మిత్రులారా, 96లో అద్వానీ గారు రథయాత్రతో మొదలైనటువంటి భారతీయ జనతా పార్టీ పరుగు ఎక్కడా వెనదిరిగి చూడలేదు. ఈ రోజు పరిస్థితుల్లో మనం చూస్తాను, ఎన్నో ఏళ్ల తరబడి కాంగ్రెస్ కమ్యూనిస్టులు ఈ దేశాన్ని ఎంత భ్రష్టు పట్టించారో, ఎంత అణగదొక్కారో. శ్రీ నరేంద్ర మోడీ గారు వచ్చినాక ఈ రోజు భారతదేశం జీడిపి గ్రోత్ అనేది చాలా మందికి ఎడ్యుకేటెడ్ కూడా తెలుసుంటుంది, జీడిపి గ్రోత్ ఎంత పెరిగిందా అన్నది. కానీ ఈ రోజు ఈ కాంగ్రెస్ కమ్యూనిస్టులకి అది ఎక్కడా కనిపించదు అనమాట. ఎంత ఎదుగుతున్నా కూడా వీళ్ళు నాటి వ్యవహారాలే నేటికి చూపిస్తారే తప్ప ఎంత దేశం ముందుకు పోతుందా అంటే మళ్ళీ ఎక్కడ భారతీయ జనతా పార్టీకి ఆ క్రెడిట్ వస్తుంది కానీ ఎక్కడ దేశం ముందుకు పోతుందా అన్న విషయాన్ని ఎక్కడికి ఒప్పుకోరు. ఆ రోడ్లు ఉన్నాయా, ఆ విధంగా ఈ రోజు ఆ డెవలప్మెంట్ ఎక్కడుందా అన్న విషయం నాటి ప్రభుత్వాన్ని చూసి, నేటి ప్రభుత్వాన్ని చూసి, నేటి విధానాలు చూసిన వాళ్ళకే అర్థమవుతుంది. కానీ ఈ రోజు ఏ దీనికి ఎప్పుడెప్పుడు వెనక తొక్కుతామా, ఒకటే ఏ ప్రభుత్వం సరే మంచి చేసినప్పుడు మంచి అనాలా, చెడు చేసి చెడు అనాలా. అట్ట కాకపోతే మంచిది మా నచ్చదు. ఆడ ఒకటి పశ్చిమ బెంగాల్లో అదొక సమస్య. ఈ రోజు విషయం చూస్తా ఉంటే ఆ రోజు ఇందిరాగాంధీ హయాంలో చిన్న సమస్య ఉంటే రాష్ట్రపతి పాలన పెట్టేసేది. ఈ రోజు భారతదేశ చరిత్రలో 14 సంవత్సరాలు నరేంద్ర మోడీ గారు ఇప్పుడు ఉంటే ఒకే ఒక్కటి మణిపూర్లో పెట్టాల్సిన పరిస్థితి ఉంది అక్కడ అల్లర్ల వల్ల. ఇంకా ఎక్కడే కానీ రాష్ట్రపతి పాలన పెట్టారు. ఈ రోజు పెట్టాలంటే పశ్చిమ బెంగాల్లో పెట్టాలా, కర్ణాటకలో పెట్టాలా, మళ్ళా వచ్చారంటే ఈ ఇంతకుముందు ఢిల్లీ సమస్య ఉంది. కానీ ఏ ఒక్క చోట కూడా సరే కాక ఆయన రాష్ట్రపతి పాలన విధించాల్సిన చోట కూడా అదే కాంగ్రెస్ ఏకపక్షంగా ఏ రోజు గుర్తుకొస్తే ఆ రోజు ఆ యొక్క రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టేసి ఆ ఒక ఇష్టంగా నిరంకుశం చేశారు. రాష్ట్ర విభజన జరిగేటప్పుడు లైట్ లైన్ ఆపేసి రాష్ట్ర విభజన చేశారు. ఈ రోజు 3-4 బిల్లులు పాస్ అయితే అందరినీ ఒప్పించి మెప్పించి 15 గంటల సుదీర్ఘంగా చర్చ జరిపి ఎవరిని ఇదవ్వకుండా సంస్థపక్షంగా లీగల్గా ప్రతి దీంట్లో కూడా మెజార్టీ సభ్యులను ఒప్పించి మరి బిల్లు పాస్ చేశారు. కానీ ఎక్కడ అస్తవ్యస్తంగా చేయలేదు. మాకు బలం ఉంది కదా, మేము ఏం చేసి వెళ్ళిపోతున్నారని కొంతమంది పోతారు, అది తప్పది. ఎక్కడ కూడా భారతీయ జనతా పార్టీ తను అనుకున్నదే చేస్తుంది. అది చేయలేరు, ఇది చేయలేరు అనుకుంటే అక్కడ ఉన్నది మోడీ. ఊరికే మనం చెప్తే ఏం ఆగవు, జరిగిపోతూనే ఉంటాయి. కనుక మిత్రులారా, ఈ రోజు భారతీయ జనతా పార్టీ వ్యవహారాలు ఏ విధంగా ఉన్నాయో అందరూ గమనించాలని, భారతీయ జనతా పార్టీ అందరూ ఆదరించాలని చేస్తూ జై భారత్.
జై భారత్.